సార్ నమస్తే.
हाँ सर, बधाई हो साहब, दामाद आपको दामाद आया, बधाई हो।
సబ్జెక్ట్ ఏంటంటే, ఇప్పుడు రాజీవ్ పార్కు నేను 2004, 2004లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 2005లో మనము ఈ పాత అంటే కొత్త బస్ స్టాండు, పాత బస్ స్టాండు, పాత బస్తీ, కొత్త కాలనీస్ కలిపి మనము 2005లో ఇక్కడ ఈ ఎఫ్ఆర్ఎస్కి ఆపోజిట్గా ఈ బొబ్బిల నరసగడ్డ శివారు మనము ఇది బొబ్బిల కుంట ఇక్కడ మనము 2005లో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మనము ఆ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలు పెడితే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు స్టెప్ బై స్టెప్లో మనం ఈ రాజీవ్ పార్కుని సంగారెడ్డిలో మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఎంటైర్ టౌన్కి ఉన్న ఒకే ఒక పార్కుని మనం రాజీవ్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. నేను సమైక్య రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ 10 సంవత్సరాలు ఇందులో ఈ చెట్లు కానీ, గ్రీనరీ కానీ, ఇక్కడ తోట కానీ, అట్లాగే ఫౌంటైన్స్, మ్యూజికల్ ఫౌంటైన్స్ కానీ, ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే చిన్న చిల్డ్రన్స్ పార్క్ కానీ, అంటే చిన్నపిల్లలు, ఫ్యామిలీసు, లేకపోతే పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ కొన్ని గంటలు ఇక్కడ గడపడానికి మనం అంతా ఏర్పాటు చేసినాము. నేను 2014 స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యేగా నేను ఓడిపోయిన తర్వాత నేను అప్పటి నుంచి నేను ఇక్కడికి రాలేకపోయినా. ఎందుకంటే ఇక ఎమ్మెల్యే లేను కాబట్టి కొంత మనకంటూ మనకు గవర్నమెంట్ కూడా లేదు, రాష్ట్రంలో గవర్నమెంట్ కూడా లేదు. అప్పుడు వేరే పార్టీ గవర్నమెంట్ ఉంది, మనందరూ తెలుసు. అయితే 2014 నుంచి 17-18 వరకు ఇక పార్క్ మొత్తం కుంటుపడిపోయింది మొత్తం. నేను చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ వచ్చినాయి, కానీ నేను అప్పుడు ఎమ్మెల్యేగా లేను, అధికారం లేదు, ఇదంతా లేదు. అప్పుడున్న ఎమ్మెల్యే వేరు, అప్పుడున్న గవర్నమెంట్, రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ వేరు, కాబట్టి నేనేం చేయలేకపోయినా. చాలామంది చెప్పారు, సార్ నువ్వు పార్క్ అంతా బాగా చేసినావు, అంత బాగుంది, దాని మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నారు, అంత ఖరాబ్ అయిపోయింది మొత్తము, ఎవరు పట్టించుకోవట్లేరు అంటే నేను కూడా చాలామందికి చెప్పిన, సరే ఇప్పుడు నేను పొజిషన్లో లేను కదా, గవర్నమెంట్ నాది కాదు, ఎమ్మెల్యే కూడా లేను, ఏం చేయలేకపోతున్నా, ఏమనుకోకుండా చూద్దాం, టైం వచ్చినట్టు మళ్ళీ నేను ఏ రకంగా చేయగలుగుతానని. తర్వాత 18లో ఎమ్మెల్యే గెలిచినాక కూడా కొంత కలెక్టర్లు, అప్పుడున్న అధికారులు, కొంత అప్పుడున్న మంత్రి, అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు దీని మీద పెద్దగా. ట్రై చేసినా కానీ ఆ ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. ఇక సరే అనుకోకుండా మొన్న ఎలక్షన్లో మళ్ళీ సరే నేను ఎమ్మెల్యే లేకపోయినా సంగారెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక నేను చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడినా. కొంత కాన్స్టిట్యున్సీ అంటే ఆయన కూడా స్టార్టింగ్లో అన్నాడు, ఓడిపోయిన తర్వాత అన్న మరి నువ్వేమో ఓడిపోయినావు, మరి మీ జనాలు ఎందుకు కూడా కొట్టిరో తెలియదు, కానీ ఈ నేను ఏదైనా పని చేయాలంటే ప్రోటోకాల్ లేకుండా అయిపోయింది అన్నప్పుడు తనే అప్పుడు నిర్మలని సరే ఇట్లా కాదన్నా అక్కని పెడతా, ఇక టీజీఐఐసీ చైర్మన్ పెడతా, ఆ ప్రోటోకాల్ తోటి ఇక పనులు నడుస్తుంటాయి, కానీ చూద్దాం టైం ఎట్లుంటుందో అని చెప్పి ఆ రోజు నుంచి కొంత మనము స్టెప్ బై స్టెప్ మనము నియోజకవర్గానికి సంబంధించింది కొంత మూమెంట్లో తీసుకొచ్చినాము. ప్రధానంగా ఏంటంటే మనకున్న రెండు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ పట్టణంలో ఉన్న ఒక పార్కు రాజీవ్ పార్కు. సరే దీనికి చాలా పెద్ద ఆలోచనతో ప్రణాళికలు సిద్ధం చేసిన అనుకొని మొన్న అనుకోకుండా సెక్రటరియట్లో శ్రీదేవి మేడంని ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసిన, వారికి మన సంగారెడ్డి హెడ్ క్వార్టర్ తోటి బాగా సంబంధం ఉంది అధికారికంగా. యాక్చువల్గా వారికి ఒక 15 కోట్ల రూపాయలతో ఒక ప్రతిపాదన ముందు పెట్టడం జరిగింది రాజీవ్ పార్క్ది. సార్ కొంత సరే అది కొంత లేట్ అవుతుంది ప్రాసెస్, డబ్బు శాంక్షన్ కావడానికి. ఇమ్మీడియట్లీ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, ఒక 3 క్రోర్స్కి చెప్పండి సార్, నేను ఇమ్మీడియట్లీ జీవో ఇస్తాను మీకు ఇమ్మీడియట్లీ అని శ్రీదేవి మేడము ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నాకు చెప్పడం జరిగింది.